అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రిపై మోదీ సీరియస్, తీవ్ర టెన్షన్లో సీఎం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా ముందుగానే తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే నేను నెక్స్ట్ చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అలాగే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యమంత్రిపై ప్రధాని నరేంద్ర మోదీ సీరియస్ అయ్యారు. వివరాలు చూస్తే టీఎంసీ అధినేత్రి వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీపై ప్రధాని మోదీ ఫైర్ అయ్యారు. సందేశ్ ఖాళీ మహిళలపై జరిగిన దాడిని స్పందిస్తూ అధికార టీఎంసీ పార్టీపై విరుచుకుపడ్డారు. సందేశ్ ఖాళీ కేసులో ప్రధాన నిందితుడిని కాపాడేందుకు టీఎంసీ ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నించిందని మోదీ మండిపడ్డారు. శుక్రవారం మోదీ వెస్ట్ బెంగాల్లోని హుగ్లీలో పర్యటించారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి ప్రాజెక్టులు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. అనంతరం ప్రధాని మోదీ మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్లో కేంద్ర దర్యాప్తు సంస్థలు పనిచేయకుండా మమతా బెనర్జీ నేతృత్వంలోని టీఎంసీ ప్రభుత్వం అడ్డుకుంటుందని ఫైర్ అయ్యారు. లోక్సభల ఎన్నికల్లో బెంగాల్లోని టీఎంసీ ఓటమి ఖాయమైందని మోదీ జోస్యం చెప్పారు. కాగా పశ్చిమ బెంగాల్లోని సందేశ్ ఖాలీలో టీఎంసీ నేత షాజహాన్ షేక్ తమపై లైంగిక దాడి చేసి బెదిరింపులకు పాల్పడ్డాడని పలువురు స్థానిక మహిళలు ఆరోపించిన విషయం తెలిసిందే. ఈ ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర కలకలం రేపడంతో స్పందించిన కేంద్రం ఈ ఘటనపై విచారణకు కమిటీ నియమించింది. ఈ కమిటీ విచారణ కోసం సందేశ్ ఖాలీ వెళ్లగా షేక్ షాజహాన్ అనుచరులు కమిటీ సభ్యులపై దాడి చేసి తరిమేశారు. తాజాగా ఈ ఘటనపై ప్రధాని మోదీ సీరియస్ అయ్యారు.